2019 ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు, టీడీపీ 3 ఏళ్ల పాటు అచేతనంగా ఉండిపోయారు. వారి ఉనికి ఎక్కడా వినపడలేదు, కనపడలేదు. కానీ జగన్ ఓటమి తర్వాత వెంటనే ప్రజా సమస్యలపై ఢిల్లీలో పోరాడారు. నిరంతరంగా రాష్ట్ర ప్రజలను కలుస్తూనే ఉన్నారు. ఇద్దరికీ అదే తేడా అని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. గత ఎన్నికలలో టీడీపీ ఓడిపోయిన తర్వాత జగన్ లాగా నెల రోజులకే రోడ్లపైకొచ్చేసి ధర్నాలు, దీక్షలు చేయని మాట వాస్తవం. కానీ ఇప్పుడు జగన్ చేయని అతి ముఖ్యమైన పని నాడు చంద్రబాబు నాయుడు చేశారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలలో ఓడిపోతే ముందుగా తమ ఓటమికి కారణాలను లోతుగా విశ్లేషించుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎక్కడెక్కడ తప్పులు జరిగాయో గుర్తించి సరిదిద్దుకోవాలి. ఓటమికి తమ బలహీనతలే కాదు, ప్రత్యర్థి బలం కూడా ఓ కారణమని గ్రహించి అంగీకరించి బలాబలాలను నిర్మోహమాటంగా అంచనా వేసుకోవాలి. అన్నీ సరిచూసుకునేలోగా కొత్త ప్రభుత్వం పనితీరు, నిర్ణయాలు, విధి విధానాలు ఎలా ఉన్నాయో తెలుస్తోంది. అప్పటికి కొత్త ప్రభుత్వం హనీమూన్ పీరియడ్ ముగుస్తుంది. కనుక అప్పటి నుంచి ప్రతిపక్ష పార్టీ పోరాటాలు మొదలుపెట్టాలి. చంద్రబాబు నాయుడు సరిగ్గా అదే చేశారు. రాష్ట్రంలో టీడీపీని నామరూపాలు లేకుండా చేయాలని జగన్ చేసిన ప్రతి ప్రయత్నాన్ని గట్టిగా తిప్పికొట్టారు. జగన్ ప్రభుత్వం వేధింపులకు భయపడి టీడీపీ చెల్లా చెదరైపోకుండా కాపాడుకుంటూనే బాదుడే బాదుడు వంటి అనేక పోరాటాలు చేయించారు. జగన్ తాడేపల్లి ప్యాలెస్లో కాలక్షేపం చేస్తుంటే చంద్రబాబు నాయుడు యువకుడైన నారా లోకేష్తో పోటీ పడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పర్యటనలు చేస్తూ పార్టీలో ఉత్తేజం నింపుతూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ ఆ స్థాయిలో పోరాటాలు చేసినందునే ఎమ్మెల్సీ ఎన్నికలలో వైసీపీ 3 సీట్లు టీడీపీకి కోల్పోయింది. 5 సీనియర్ ఎమ్మెల్యేలను జగన్ బయటకు గెంటేసుకోవాల్సి వచ్చింది. ఆ పోరాటాల వల్లనే ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం పాలైంది కూడా. అయినా చంద్రబాబు నాయుడు టీడీపీ ఉనికి కనపడనే లేదట. నిజానికి విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, తాడేపల్లి ప్యాలెస్లో అధికారులు, ఐప్యాక్ ఇంకా అనేక మంది జగన్కు శల్య సారథ్యం చేసి వైసీపీ ఓటమికి కారణమయ్యారు. ఒకవేళ విజయసాయిరెడ్డి నిజంగా జగన్ శ్రేయోభిలాషి అయితే శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు సభకు హాజరై ప్రభుత్వాన్ని నిలదీయాలని సలహా ఇచ్చి ఉండాలి. ఢిల్లీలో ధర్నా చేయడం సరికాదని చెప్పి ఉండాలి. కానీ అదే గొప్ప విషయం అన్నట్లు ట్వీట్ చేశారు. అంటే టీడీపీకి చంద్రబాబు నాయుడికి శ్రమ లేకుండా జగన్ వైసీపీని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేంత వరకు విజయసాయిరెడ్డి వంటి వారు జగన్ని తప్పుదోవలో నడిపిస్తూనే ఉంటారన్నమాట. శభాష్ శభాష్.